సమాజంలో ఆకలితో ఉన్నవారు ఎవరైనా సరే వారికి సమయానికి పట్టెడు అన్నం పెట్టి కడుపు నింపాలనే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ మహోన్నతమైన లక్ష్యంలో భాగంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల సహాయకులకు ప్రతిరోజు ఉచితంగా అల్పాహారం అందించే మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం దాతల సహకారంతో 631వ రోజుకు చేరుకుంది. మిర్యాలగూడ లయన్స్ వనితా డైమండ్ క్లబ్ తరపు నుండి పొదిలి వినీత్ పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు వెంగమాంబ హరిబాబు దంపతుల దాతృత్వంతో సుమారు 250 మందికి పైగా రోగుల సహాయకులకు ఉచితంగా వేడివేడి అల్పాహారం పంపిణీ చేశారు. Lions Club Meals on Wheels programme chairman Lion Mashetti Diamond Srinivas DC ఆధ్వర్యంలో కొనసాగిన ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ కోశాధికారి బిఎం నాయుడు, లయన్ లీడర్ కోలా సైదులు ముదిరాజ్, సిజేఎస్ఎస్ దివ్యాంగ క్లబ్ అధ్యక్షులు సింగురాంబాబు, శంకర్ నాయక్, లయన్స్ క్లబ్ మిర్యాలగూడ వనితా డైమండ్ కోశాధికారి సుజాత, వనితా డైమండ్ సేవిత, వాలంటరీ తారాసింగ్ తదితరులు పాల్గొన్నారు.
631వ రోజు నిత్య ఉచిత అల్పాహార వితరణ చేసిన లైన్ లీడర్స్, డోనర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వెంగమాంబ హరిబాబు గారుల ముద్దల గారాల పట్టి పొదిలి వినీత్ పుట్టినరోజు సందర్భంగా దాతృత్వం వహించారండి. ఒకరోజు బిగ్ క్లాప్స్. వేదిక మీకు రావాల్సిన కోరుచు, కేక్ కట్ చేయాల్సిన కోరుచు.
శతమానం భవతి భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః శతాయుః పురుషః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతాయురితి శత ఆయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ,
ఈ రోజు ఎంతో మంచి రోజమ్మా.
బీద బిక్కి మనము నొప్పి రోగంతో ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
వచ్చేటోళ్ళు లేరు పోయేటోళ్ళు లేరు, మందలించే మనిషి మనకు కానారాడు,
మందలించే మనిషి మనకు కానారాడు. మేము ఉన్నామంటూ ఓయమ్మ, లయన్స్ క్లబ్ వాళ్ళొచ్చారే చెల్లెమ్మ.
పాలు పండ్లు తెచ్చి ఓయమ్మ మన బంధువులైనారే చెల్లెమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ,
ఈ రోజు ఎంతో మంచి రోజమ్మా.
ఎండాకాలంలో నా చలివేంద్ర కేంద్రాలు, వానాకాలం పూట వైద్య పరీక్షలు,
వానాకాలం పూట వైద్య పరీక్షలు,
పాఠశాలకెన్నో బస్సు షెల్టర్లిచ్చి బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు,
బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు. కళ్ళు దానమిచ్చి ఓయమ్మ మన కలగండు తీర్చారే చెల్లెమ్మ.
ఈ రోజున మరి చిన్న పెద్ద, ధనిక పేద అనే భేదం లేకుండా దాతృత్వంలో పెద్ద మనసు చేసుకొని వస్తూ ఉన్నటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఒకటి ఏంటంటే ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ ఇంకా ఏదైనా మన ఇంట్లో జరుపుకున్నటువంటి ఏ రోజు శుభకార్యమైనా కూడా ఈడ వచ్చి జరుపుకుంటే మీ స్వహస్తాలతో ఇంతమందికి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఆ ఆనందము అనుభవించి తీరాల్సిందే కానీ చెబితే రాదు. ఈ రోజున వినీత్ పుట్టినరోజు, చిరంజీవి వినీత్ పుట్టినరోజు సందర్భంలో ఇక్కడ వెంగమాంబ హరిబాబు దంపతుల చేత ఇవ్వడం జరిగింది. వారు ఒక్క రోజు ఇస్తామని చెప్పి అయ్యా 2 రోజులు ఇచ్చారు. చాలా సంతోషం నాన్న. ఈ వేదిక మీకు చాలా నచ్చిందని అనుకొని ఇచ్చినందుకు చాలా చాలా సంతోషము, అభినందన తెలియజేస్తూ
ఈరోజు 631వ రోజుకి చేరుకున్నటువంటి కంటిన్యూస్ ప్రోగ్రామ్ ద్వారా చాలా మందికి అల్పాహారం ఇవ్వడం జరుగుతుంది. నేను చెప్పగానే వెంగమాంబ వాళ్ళ హస్బెండ్ని చాలా బిజీ షెడ్యూల్ ఆ సార్ది, ఏం చేసిందో ఏమో కానీ సార్ వచ్చారు. చాలా thanks అండి. అందరూ మామూలుగా డబ్బులు సంపదలు వెనకేసుకుంటారు, కానీ వెంగమాంబ హరిబాబు సార్ గారుల ద్వారా వాళ్ళ బాబు పుణ్యాన్ని తన ఖాతాలో జమలో వేసుకున్నాడు. ఏది ఏమైనా వచ్చి స్పందించి 2 డేస్ అంటే 2 రోజులు నియర్లీ ఒక 500 మెంబర్స్కి అల్పాహారం అందించినందుకు వాళ్ళ కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాను. లాంగ్ లివ్.
ఆన్ వీల్స్ కార్యక్రమము 631వ రోజుకు చేరింది. ఈ యొక్క కార్యక్రమానికి హరిబాబు వాళ్ళ అబ్బాయిని ఇక్కడికి బర్త్డే సందర్భంగా తీసుకొచ్చిన సుజాత గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఈ వేదిక ద్వారా. హరిబాబు ఇటుక బట్టీలు, గూడూరులో ఇటుక బట్టీలు ఇది చేయడం జరుగుతుంది, అక్కడ ఇటుకలు చేయడం జరుగుతుంది. అక్కడ మేము వెళ్ళడం జరిగింది. శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి గుడి చందా కోసం అని చెప్పేసి వెళ్ళడం జరిగింది. వెళ్ళంగానే స్పందించి అక్కడ ఆయనకు తోచిన అమౌంట్ ఇవ్వడమే కాకుండా వెంటనే రిసిప్ట్ కూడా తీసుకోవడం జరిగింది. ఈ వేదిక ద్వారా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము హరిబాబు గారికి. మరి అదేవిధంగా వారి పెద్ద మనసుకి ఇటుకబట్టీలో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మెసేజ్ అనుకుంటాను నేను. ఇటుకబట్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వేదికకు రావాలి. మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమము 631 రోజుకు జరిగింది, చేరింది. మరి ఆ హరిబాబు వాళ్ళ అబ్బాయిది వినీతి పుట్టినరోజు ఇక్కడ చేసుకున్నాడు. మనం కూడా అట్లే మన పిల్లలది ప్లస్ అదేవిధంగా మన మ్యారేజ్ డేలు, మనకు సంబంధించిన వాళ్ళ వర్ధంతులు, జయంతులు చేసుకుందాం అనేది మీరు ఆలోచన చేయండి. అందరూ కూడా మీ ఎవరెవరైతే చూస్తా ఉన్నారో ఈ కార్యక్రమాన్ని చూసే వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ,
మీరు లయన్స్ క్లబ్ అనేది నేను వినడమే కానీ నేను ఎప్పుడు లైవ్గా చూసింది లేదు. మొన్న బిఎల్ఆర్ గ్రూప్లో చూశాను, రైల్వే స్టేషన్లో శబరి ఎక్స్ప్రెస్ ఆగిపోతే 2-3 గంటలైతే అందరు ఇబ్బందులు పడుతున్నారంటే సార్ వాళ్ళు వెళ్ళి మొత్తం చూశాను, నాకు మంచిగా అనిపించింది. అయితే లైవ్గా నేను ఎప్పుడూ చూడలేదు, నాకు తెలియదు. ఫస్ట్ టైం నిన్న చెప్పారు, సరే చేద్దామమ్మా చేయండి అని చెప్పారు. ఇక్కడికి వచ్చేసరికి చాలా సంతోషం అనిపిస్తుంది. మనం ఏదో ఇళ్లలో కూర్చొని బిర్యానీలు తిని కేకులు కట్ చేసుకుంటే ఇంత హ్యాపీనెస్ రాదు. ఇప్పుడు బాగా అనిపించింది. నా ద్వారా ఇంకో 10 మందికి చెప్తాను, చేపిస్తాను. మళ్ళా మళ్ళీ మధ్యలో కూడా ఏదైనా సహాయం కావాలంటే అందిస్తాను.
అదే అంటే ఇంట్లో సెలబ్రేట్ చేసుకుంటారు, ఉన్న వాళ్ళని పిలిచి పెట్టుకోవడం అలా ఉంటుంది. బట్ ఇలా చేయడం అనేది ఫస్ట్ టైం. నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాను ఈ హ్యాపీనెస్ని. Really happy.
Lion International free meals on wheels కార్యక్రమంలో భాగంగా 631వ రోజుకు చేరింది. ఈరోజు మనకు దాతగా ముందుకు వచ్చినటువంటి పొదిల వినీత్ పుట్టినరోజు సందర్భంగా వారి తండ్రులు వెంగమాంబ హరిబాబు గారు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి లైన్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ లాంగ్ లీవ్ లయనిజం.
ఈరోజు పొదిల్ల హరిబాబు కుమారుడు, రెండో కుమారుడు వినీత్ పుట్టినరోజు సందర్భంగా మరి సార్ ఇక్కడ 631 రోజు నుంచి దరిదాపుగా మిర్యాలగూడెం పట్టణంలో ఉన్న అయ్యగారులు కూడా ఇక్కడ దాతృత్వం వచ్చారు.
అయ్యగారు తీసుకోవటమే కానీ ఇవ్వటం లేదు. ఇవి ఎక్కడైనా సరే అయ్యగారు తీసుకోవటం ఉంటుంది. దరిదాపుగా ఒక 40 మంది అయ్యగారు ఇక్కడ దాతృత్వం వచ్చారు. అంటే ఈ కార్యక్రమం అంతా జెన్యున్గా ఉంటుంది. మరి మీరు ఇక్కడికి వచ్చినందుకు, అదేవిధంగా ఒకరోజు వచ్చి 2 రోజులకి డొనేషన్ చేసినందుకు మా మాట మన్నించి మరి మీకు ఆ ఎంగమాంబ ఎప్పుడు కూడా మీకు ఆ ఎంగమాంబ దీవెనలు ఉంటాయి. మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, మీ ముగ్గురు పిల్లలు కూడా అభివృద్ధికి రావాలని చెప్పేసి అందరి దీవెనలు మా దీవెనలు కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ లాంగ్ లివ్.
ఈరోజు మిర్యాలగూడ ఏరియా హాస్పిటల్లో అల్పాహార వితరణ 631వ రోజు జరుగుతుంది. దీనికి పొదిల వినీత్ గారి పుట్టినరోజు పేదవారి దేవాలయంలో జరుపుకోవడం చాలా సంతోషకరం. వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. వారికి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి ఆ దేవుని కోరుకుంటూ లాంగ్ లివ్ లైన్.
వెంగమాంబ వచ్చేసి వనితా డైమండ్లో నెంబర్ అండి, వన్ ఆఫ్ the director. మరి ఫస్ట్ రోజు తను రావడం, అలాగే ఈరోజు డొనేషన్ ఇవ్వడం చాలా సంతోషకరం. ఆమెకు చిరు సన్మానం చేయాల్సిందిగా వనితా డైమండ్ ట్రెజరర్ సుజాత గారిని కోరుతున్నాను.